నమస్తే, నేను మీ ANJALI DAS KOTAPATI. ఒక కవి. కళలన్నీ ఆయనలోనే ఇమిడిపోయాయా? ఆయనకి ఏ కళ ముఖ్యమైనది అని చెప్పాలంటే ఒక కళ కాదు. ఆయన ఒక శిల్పి, ఆయన ఒక రైటర్, అలాగే ఆయన ఒక పోయెట్. నాటకాలకు కూడా ఆయన రచనలు రాస్తారు. అలాగే ఆయన మనసులోంచి వచ్చిన అన్ని భావాలను వ్యాసాల రూపంలో పేపర్ల మీద పెడుతూ ఉంటారు. It's one of the beautiful poet. అంటే ఒక పోయట్రీ వచ్చేటప్పుడు పలికే అందమైన పదాలన్నీ మనం మాట్లాడుతూ ఉంటే కూడా అవన్నీ దొర్లుతూ ఉంటాయి. ఎంత బాగుంటుందో కదా. సో అలాంటి బ్యూటిఫుల్ ఎక్స్పీరియన్స్ నాకు కలిగింది. సో ఎవరు ఆయన, ఎవరు ఈయన? ఈయన ఎవరో కాదండి, మన తొండవాని పురుషోత్తమయ్య గారు అలియాస్ జక్కన్న గారు. ఒకప్పుడు అంటే నైన్టీన్ థర్టీ సిక్స్లో ఈయన పుట్టడం జరిగింది. అంటే స్వతంత్రం రాకముందు ఈయన పుట్టారు. ఎక్కడ పుట్టారు అంటే మన చిత్తూరు జిల్లాలోని పంచన మండల పంచని మండలంలోని నేలపల్లి గ్రామంలో జన్మించారనమాట. నాన్నగారు టి రామయ్య గారు, అలాగే కమలాక్షమ్మ గారు. ఆయన తండ్రి గారు వేణుగోపాలస్వామి ఆలయంలో అర్చకులు. ఆ వేణుగోపాలస్వామి ఆలయంలో ఉన్న విగ్రహం కూడా, అంటే I mean ఆ గుడి కూడా మీకు చూపిస్తాను. సో ఆయన అక్కడ సంగీత సంగీతకారుడు, హార్మోని వాయిస్తారంట వాళ్ళ నాన్నగారు. సో కళాకారులు, ఆయనే కళాకారులు. ఆ కళాకారుల్లోంచి పుట్టినటువంటి ఈయన కూడా ఇంకా ఎంత గొప్ప కళాకారుడు అయి ఉండాలి. అలాగే వాళ్ళ అన్నగారు కూడా కూడా ఒక ఆర్టిస్ట్ అనమాట. సో అన్నగారి ట్రైనింగ్లో తయారయ్యారు. అసలు ఈయనకి ఇంత టాలెంట్ ఉందని వాళ్ళ అన్నగారే గుర్తించడం జరిగింది. వాళ్ళ అన్నగారు ఈ టైంకి వీళ్ళకి చెప్పాను, సో వాళ్ళు వస్తారు, నువ్వు ఇది తయారు చేయి, ఈ స్కల్ప్చర్ తయారు చేయి, ఈ కవిత రాయి, ఈ నాటకం ఉంది, ఈ నాటకానికి కథ రాయి, క్యారెక్టర్స్ డిజైన్ చేయి, ఇవన్నీ కూడా వారి అన్నగారు ఈయనకి ట్రైనింగ్ ఇచ్చారు. సో అన్నగారు చెప్పారు కాబట్టి ఆ టయానికి ఒక్కొక్కరు వస్తారు కాబట్టి చేయాలి కాబట్టి చకచకా చేసేసారంట. సో అలా ట్రైన్ అయ్యి ఏం చేశారు ఆయన? సో నేలపల్లిలోని ప్రాథమిక విద్య కంప్లీట్ చేసేసారు. నేలపల్లి చూద్దామా? సో ఇది చిత్తూరు జిల్లా.
ఈ చిత్తూరు జిల్లాలోని ఇది నేలపల్లి అన్నమాట. చూసారు కదా దూరాన కొండలు, అసలు ఇక్కడ కాదు, ఇక్కడ చూపిస్తాను నీకు. ఎస్, దూరాన కొండలు, ఈ పచ్చని చెట్ల మధ్య ఆయన జీవనాన్ని గడుపుతున్నారు. ఎంత బ్యూటిఫుల్గా ఉందో తెలుసా అండి. అసలు నేను మొన్న చూసా ఆ వీడియో, మీకు మళ్ళీ చెప్ చూపిస్తాను. చాలా బ్యూటిఫుల్ ప్లేస్లో ఆయన ఇప్పుడు లైఫ్ లీడ్ చేస్తున్నారు. ఇలా స్కల్ప్చర్స్ క్లేతో ఆయన కొన్ని శిల్పాలని చెక్కుతూ ఉన్నారు, తయారు చేస్తూ ఉన్నారు అనమాట. Yes yes amazing. So ఆయన లైఫ్ ఎలా, స్కూల్ ఎడ్యుకేషన్ ఎలా సాగిందో ఒకసారి చూద్దాం. చిత్తూరులోని హై స్కూల్ విద్య, అలాగే Madras government school of art and క్రాఫ్ట్లో చేశారు, కళలను అభ్యసించారు. ఆ తర్వాత Hyderabad fine arts and architecture కళాశాలలో డిప్లొమా కంప్లీట్ చేసిన తర్వాత ఈ డిప్లొమాలోనే ఆయనకి ఆయన కళను గుర్తించి, జక్కన్న గారి కళను గుర్తించి లలిత కళా అకాడమీ, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ లలిత కళా అకాడమీ ద్వారా ఆయనకి బరోడాలోని సీట్ రావడం జరిగింది. ఆ స్కాలర్షిప్తో చదువుకున్నారు. ఆ తర్వాతే అక్కడ బరోడాలో ప్రముఖ శిల్పకారుడు అయినటువంటి శంకు చౌదరి గారి శిష్యరికంలో ఈయన కాంస్య విగ్రహాలు, I mean కంచు విగ్రహాల్ని చెక్కడం జరుగుతుంది. ఆయన మోల్డ్ చేయడం కానీ అవన్నీ. సో ఈ కంచు విగ్రహాల్లో ఈయన బాగా ప్రవీణులు. అలాగే శంకు చౌదరి గారి ప్రియ శిష్యులు కూడా ఈయన. ఎంత కఠినంగా ఆయన టెస్ట్ చేశారంటే అర్ధరాత్రులు వెళ్ళి స్కెచ్ చేసి రాపో, రెండింటి లోపల కంప్లీట్ అవ్వాలి అంటే ఈయన వెళ్ళి అప్పుడు బస్ స్టాండ్లో, రైల్వే స్టేషన్లో కూర్చొని అవన్నీ డ్రాయింగ్స్ వేసి తీసుకొచ్చేవాళ్ళు అనమాట. ఒక వ్యక్తికి టాలెంట్ ఉంది అని గుర్తించే వాళ్ళు వాళ్ళ గురువులే. సో ఆ టాలెంట్ని బయటికి తీరా తీసుకురావడానికి వీళ్ళు చాలా పరీక్షలు చేస్తూ ఉంటారు. ఈయన కోసం ఆయన లలిత కళా అకాడమీలో వర్క్ చేసేటప్పుడు శంకు చౌదరి గారు స్వయంగా పిలిచి తానా మహాసభలకి అమెరికా పంపించాలనుకున్నారు. సో అలా రెండుసార్లు మిస్ చేశారు. ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల ఆయన వెళ్ళలేకపోయారు. బట్ ఆ ఇన్విటేషన్ రావాలి అంటే ఎంత గొప్ప, సో మీరు ఆలోచించవచ్చు. అలాగే ఆయన ఆయన కొన్ని కవితలు కూడా రాశారు. ఆ కవితల ద్వారా ఆయన ఆయన కొన్ని శిల్పాలు కూడా చెక్కడం జరిగింది. మనం అనుకుంటాం కదా మోడర్న్ ఆర్ట్ అని, అప్పుడే మోడర్న్ ఆర్ట్ ఉందండి, ఇప్పుడు కాదు, అప్పుడు కూడా మోడర్న్ ఆర్టే ఉంది. ఆ మోడర్న్ ఆర్ట్లో ఆ శిల్పాలు పలికించే భావాలను అర్థం చేసుకోవడం అనేది చాలా కష్టతరం అన్నమాట. సో అది శిల్పకారులకే తెలుసు వాళ్ళు ఎందుకు చెక్కుతున్నారు ఏంటి అనేసి. సో ఇక్కడ చూద్దాం కొన్ని స్టిల్స్. ఆయన స్టిల్ లైఫ్ చేశారు.
మనిషిని చూసారా, యాజ్ it is మనిషి కూర్చున్నట్టే ఉంది కదా. అంత క్లియర్గా క్లారిటీగా రావాలంటే కష్టం. ఇక్కడ శిల్పం చెక్కుతున్నారు యంగ్ పురుషోత్తమయ్య గారు, జక్కన్న గారు చూడండి. సో ఆయన కొన్ని కవితలు, కథలు, అలాగే నాటకాలు కూడా రచించారు. ఆ నాటకాలు ఏంటంటే కృష్ణలీలలు, పరివర్తన అనే నాటకాలని రచించారు. అవి ప్రదర్శింపబడ్డాయి కూడా. అలాగే ఆయన ఒక ఆయన ఒక బుక్ రాశారు. అదేంటి, నీ కోసం రెండు వేల తొమ్మిదిలో ఆయన మేనకోడలు, సో ఆమె మీద రాసినటువంటి ఈ పుస్తకం అన్నమాట. దాన్ని కొన్ని స్కూల్స్లో కూడా పంచిపెట్టడం జరిగింది ఫ్రీగా. సో అలా ఆయన ఆయన ఎమోషనల్ ఫీలింగ్ని ఆ బుక్లో రైటప్ చేయడం జరిగింది. సో ఆ బుక్ కూడా నాకు పంపిస్తా అన్నారు. సో అలాగే ఆయన ఇతర విశేషాలు ఏంటంటే అహ్మదాబాద్, బరోడా, హైదరాబాద్ ఇలాంటి మెయిన్ మెయిన్ సిటీస్లో ఆయన ఆర్ట్ ఎగ్జిబిషన్ జరిగే సాలార్జంగ్ మ్యూజియం వాళ్ళు, అలాగే ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఈయన కంచు శిల్పాలను అలాగే దారు శిల్పాలను మ్యూజియం కొరకు స్వీకరించారు. నలగాంపల్లి శ్రీ వెంకట కృష్ణనాయుడు గారి, అలాగే బంగారు పాళ్యం బంగారుపాళ్యం జమీందారు గారి మూర్తుల్ని, ఆ ఇద్దరు స్కల్ప్చర్ని ఈయన చెక్కడం జరిగింది. జీవనాశ్రమం నందు పెద్ద ధ్యాన బౌద్ధ విగ్రహాన్ని చేశారంట ఈయన. అంటే ఆ ధ్యానంలో ఉన్నటువంటి బుద్ధుడిని చెక్కడం జరిగింది. అలాగే ఇతర విశేషాలు ఏంటంటే అహ్మదాబాదు సారీ ఆయన కొన్ని రోజులు, కొన్ని సంవత్సరాలు హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో జాబ్ చేశారు because of Subhash Babu గారు. సో సుభాష్ బాబు సార్ వచ్చినప్పుడు, సార్ దగ్గరకు వచ్చినప్పుడు దా అక్కడ జాబ్ చేద్దు కానీ అని చెప్పేసి హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో తీసుకొని వెళ్ళి అక్కడ ప్రిన్సిపల్ దగ్గర కూర్చోబెట్టినప్పుడు సార్ ఇలా బిఎఫ్ఏ డిప్లొమా అయిపోయింది అన్నప్పుడు ఒక శిల్పం చేయమని ఆయన వెళ్ళి వచ్చేసరికి ఒక అందమైన శిల్పాన్ని ఆడ క్లేతో తయారు చేసి అక్కడ పెట్టారంట. వెంటనే ఆయన జాబ్ ఇచ్చేశారు. ఆ తర్వాత కొన్ని రోజులు వర్క్ చేసి మానేయడం జరిగింది. ఆ తర్వాత కుప్పంలోని జీవనాశ్రమం ఆశ్రమంలో చిత్రకళ సారీ శిల్పాచార్యులుగా వర్క్ చేయడం జరిగింది సార్. సో సార్ చాలా స్పష్టమైన తెలుగులో రాశారు.
సో చదవడం కొద్ది కష్టమైంది, బట్ కానీ I meet a great sculptor అనమాట. అసలు ఆయన దగ్గర నేర్చుకోవాల్సింది చాలా చాలా ఉంది. అసలు ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వకుండా అక్కడే ఉండి, వాళ్ళ ఊర్లోనే ఉండి ఆ ప్రకృతిని ఆస్వాదిస్తూ, అలాగే తన శిల్పకళకి పదును చెప్తూ ప్రతిరోజు ఏదో ఒక చేస్తూనే ఉండాలి. కొన్ని రోజులు చేస్తారు, కొన్ని రోజులాగా ఎప్పుడూ ఒకటి ఆ క్లేతో ఏదో ఒక వర్క్ చేస్తూ ఉంటారు అనమాట. సో ఇలాంటి కొన్ని కాంస్య విగ్రహాలు కూడా వాళ్ళ ఇంట్లో ఉన్నాయి. అంటే I mean దాంతో చేసినటువంటివి అక్కడ ఆయన ఎవరికి ఇవ్వడానికి ఇష్టపడట్లేదు, అమ్మడానికి కూడా ఇష్టపడట్లేదు. వాళ్ళ ఇంట్లోనే ఉంచుకున్నారు, వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు ఇప్పటికి కూడా అవి అక్కడే ఉన్నాయి. It's great అనమాట. అసలు ఆ పల్లెటూరు వాతావరణాన్ని, ఆయన చేస్తున్న ఎక్స్పీరియన్స్ని, అలాగే ఆయన చేస్తున్న వర్క్ని సో మనం చూడాలి, ఇంకా ఆయన గురించి చాలా తెలుసుకోవాలి. ఎందుకు అంటే ఇటువంటి కళాకారుల హిస్టరీ తెలుసుకుంటేనే వారు ఎన్ని టర్నింగ్ పాయింట్స్ తీసుకున్నారు, ఎక్కడెక్కడ ఆయనకి ఏమేమి శిల్పాలు వచ్చినాయి, ఆర్డర్ వచ్చినాయి, ఒక్కొక్క శిల్పం వెనకాల ఉన్న కవితలు ఏంటి, దాని వెనకాల దాగున్న ఆ కథ ఏంటి అనేది ఆయన రూపంలో ఆయన మాటల్లో తెలుసుకుంటే చాలా చాలా బాగుంటుంది. సో మా నా ఇన్స్టాగ్రామ్లో కాసేపు అయిన తర్వాత మీకు జక్కన్న గారి చిన్న one and half minute video release చేస్తాను, ఖచ్చితంగా చూడండి. This is ANJALI DAS KOTAPATI signing off.